హలో అండి అందరికీ. ఈరోజు నేను పూరి అండ్ పూరి కర్రీ చేసి చూపిస్తాను అండి. చాలా ఈజీ ప్రాసెస్లోనే 3 కప్స్ గోధుమ పిండి తీసుకుని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని బాగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ బాగా కలపాలి. ఈ పూరీలు ఏంటంటే బాగా కలిపితేనే పూరీలు బాగా పొంగుతాయి. పిండిని బాగా కలుపుకుంటా బాగా కలిపితే కొంచెం వాటర్ కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటరు. ఇది ఏంటంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. పూరీలకి బాగా మీడియంగా ఉండాలి. కొంతమంది అయితే రవ్వ, షుగర్ అవన్నీ వేస్తారు. అవేం అవసరం లేకుండానే పూరీలు మామూలుగానే పొంగుతాయి. ఇదిగోండి పిండికి బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. నేను ఒక 5 చిన్న ఆనియన్స్, ఒక ఆలు, ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. క్యారెట్, బఠానీ కూడా తినే పని అయితే వేసుకోవచ్చు. మా ఇంట్లో లేవని నేను దీంతోనే చేస్తున్నాను. చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా, హోటల్ టేస్ట్ లాగా ఉంటుంది. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు. ఇదిగోండి 2 పచ్చిమిర్చి తీసుకున్నాను కదా పెద్దవి, చిలుకలు చేసి వేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఏంటంటే ఇలా నిలువుగానే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక ఇంకా నెక్స్ట్ ఒక ఆలు తీసుకున్నా కదా, ఆలు పెద్ద పీసులు కట్ చేసి వేసుకోండి. ఇలా ఆలు వేసుకొని ఇంకా అవి ఏంటంటే బాయిల్ అవ్వడానికి ఒక హాఫ్ కప్పు కానీ ఒక కప్పు కానీ వాటర్ పోసుకొని మూత పెట్టండి. ఒక 5 మినిట్స్ మూత తీసి చూడండి, ముక్కలు అదే ఆలు బాయిల్ అయిందా లేదా అని. ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలని మళ్ళీ మూత పెట్టేసి దాంట్లో శనగపిండి కలుపుతున్నాను. ఒక 2 స్పూన్స్ శనగపిండి తీసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. శనగపిండిలో కొన్ని వాటర్ పోసుకొని బాగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి నెక్స్ట్ తీసి చూడండి, ఇంకా కుక్ అయ్యాయో లేవో బాగా. ఇంకా కుక్ అయినాక ఆ శనగపిండి దీంట్లో పోసుకొని ఒక 2-3 మినిట్స్ కలపండి. ఇది బాగా గట్టిగా ఉంది కదా, ఒక కప్పు దాకా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్నాక వాటర్ పోసుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఉంచుకోండి. ఇలా ఒక కప్పు వాటర్ పోస్తే ఏంటంటే తర్వాత ఆరిపోయాక కూడా గట్టిగా అవ్వదు కూర, మధ్యాహ్నం అయినా కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఆపేసుకోవడమే అండి. ఒక 2-3 మినిట్స్ ఉంచండి. ఇదిగోండి నేనైతే పూరీలు చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకొని నేనైతే చిన్న పూరీలే చేస్తాను. ఈ పూరీలోకి ఏంటంటే పిండి వేయకుండా ఆయిల్ వేసి చేయాలి అండ్ రౌండ్ షేప్లో రావాలి. ఇలా ఆయిల్ వేసి కన్ఫామ్గా పూరీలకి ఇలా ఆయిల్ వేసి రుద్దండి, కన్ఫామ్గా పూరీలు బాగా పొంగుతాయి. ఇలా ఆయిల్ వేసి రుద్దుకొని చిన్న చిన్న పూరీలుగా ఏంటంటే వీలైనంత రౌండ్గా రుద్ది పెట్టుకోండి. ఇదిగోండి ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కో పూరి వేస్తున్నాను. ఇదిగోండి వేసాక ఏంటంటే గట్టితో ఇలా ప్రెస్ చేయండి, అప్పుడు ఊరుకునే పూరి బాగా పొంగిపోయిద్ది. ఇదిగోండి ఇంక పూరీలన్నీ ఇలా కాల్చుకోవడం వంట రానోళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇది పూరీ కూర కూడా అసలు చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించా కదా. పూరీలు ఏంటంటే పూరీలకి ఆయిల్ అసలు పీల్చుకోకూడదు. ఆయిల్ కానీ పీలిస్తే అసలు తినలేము, వెగిటేస్తాయి 1-2కే. కానీ మీడియంగా కలుపుకుంటే పిండి ఏంటంటే ఆయిల్ పీల్చవు. ఇంకా నేనైతే ఒక 2 టిష్యూ పేపర్లు వేసి పెట్టాను. అసలు ఆయిల్ అయితే అసలు పీల్చలేదు, అసలు వెగటు కూడా వేయలేదు. ఆయిల్ కానీ పీల్స్తే మామూలుగా వెగటేది, అసలు తినలేము. ఇదిగోండి పూరీలు అయితే రెడీ అయిపోయి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.